సంక్రాంతి రోజే మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు గృహ నిర్బంధం. అవును, సంక్రాంతి రోజే వీరిని గృహ నిర్బంధం అయితే చేయడం జరిగింది. భారాస నేతలు కేటీఆర్, హరీష్ రావును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. గచ్చిబౌలి, కోకాపేటలోని వారి నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో ఆందోళనలు జరగకుండా పోలీసులు ఈ మేరకు చర్యలు అయితే చేపట్టారు. పాడి కౌశిక్ రెడ్డిని సోమవారం కరీంనగర్ పోలీసులు అరెస్టు చేశారు. ఆదివారం కరీంనగర్ కలెక్టరేట్లో మంత్రులు నిర్వహించిన సమీక్ష సందర్భంగా కౌశిక్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని సమావేశం అయితే రసాభాసగా మారిన విషయం తెలిసిందే. ఈ పరిణామాలపై ఫిర్యాదులు అందడంతో కౌశిక్ రెడ్డిపై కరీంనగర్ 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో 3 కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో కరీంనగర్ పోలీసులు సాయంత్రం హైదరాబాద్ వచ్చి కౌశిక్ రెడ్డిని అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్లారనమాట. సో ఈ నేపథ్యంలో గొడవలు చేస్తారనే ఉద్దేశంతో సంక్రాంతి రోజే మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావుని ఇద్దరిని కూడా ఇంటి నుంచి బయటకు రాకుండా గృహ నిర్బంధం అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.